ప్రేమించకపోతే ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇస్తా. మీ అమ్మనాన్నను చంపేస్తా. hyderabad Hayath నగర్లో యువతిపై లైంగిక వేధింపులు. గతంలో విజయ్తో స్నేహం చేసిన యువతి. అనేకసార్లు యువతిని బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసిన విజయ్. విజయ్ చేతిలో మరో ముగ్గురు యువతులు కూడా మోసపోయారని చెప్పిన బాధితురాలు. హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో విజయ్ పై యువతి ఫిర్యాదు.
కాలేజ్ దగ్గరికి వచ్చి అక్కడ వచ్చి కొట్టిండు. ఇంకా ఇప్పటికీ చాలాసార్లు మా ఇంటి సైడ్ వచ్చి కూడా నన్ను చాలా కొట్టిండు. నేను ఏమన్నా అంటే, నువ్వేమన్నా నోరు తెరిస్తే నేను చంపేస్తా చూడు, నేను ఈడనే అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు.
బస్ స్టాప్లో బస్సు ఎక్కించిన చాలా సార్లు.
బస్ బస్ స్టాప్లో బస్ ఎక్కినప్పుడు కూడా బస్ ఎక్కి బండి ఎక్కు, నువ్వు బస్ స్టాప్లో వచ్చినప్పుడు అందరి ముందట పరువు తీయడం, కాలేజ్ దగ్గరకు వచ్చి అందరి ముందట ఫ్రెండ్స్ ముందట కొట్టడం, బస్ స్టాప్లో ఎక్కుతావా ఇప్పుడు సస్తావా అని చెప్పి నన్ను బెదిరించడం ఇట్లా చేస్తుండు నన్ను.
ఇంకా ఇంజక్షన్ మీకు ఇస్తా అని చెప్పాను.
నాకు నీకు ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇచ్చి నేను చంపేస్తా, లైఫ్ లాంగ్ ఇట్లనే బతకాలి నువ్వు అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు.
ఏం చేస్తాడు అబ్బాయి? ఏం పేరు అబ్బాయి పేరు?
అబ్బాయి పేరు విజయ్ కుమార్, నాగార్జున సాగర్లో ఉంటాడు.
చదువుతున్నాడు ఏమన్నా?
ఇప్పుడు డిగ్రీ అయిపోయింది, ఏం చదవట్లేదు. Sardar Vallabhbhai Patel degree P G college, Secunderabad దగ్గర.
ఫైనల్గా నువ్వు ఏం కోరుకుంటున్నావు ఇప్పుడు? ఏం న్యాయం కావాలి?
నాకు వానితో లైఫ్ థ్రెట్ ఉంది. నాకు నుంచి వాని వాని నుంచి నాకు విముక్తి కావాలి. నాకు బయటికి వెళ్ళాలన్నా కాలేజ్కి వెళ్ళాలన్నా నాకు భయం వేస్తుంది, ఏం చేస్తాడేమో అని. పేరెంట్స్ పేరెంట్స్ లేకుండా నేను బయటికి వెళ్ళలేకపోతున్నా, చదువుకోలేకపోతున్నా, ప్లస్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా.